Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టడానికి అసలు డబ్బులు ఇచ్చినా సరే ఈ వ్యక్తికి అయితే మొదలు లేదు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఎవరా వ్యక్తి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు, డబ్బులు ఇచ్చి అసలు ఏం చేయమన్నారు మీ విషయంలో అనేది ఈ ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీకు డబ్బులు ఇవ్వకూడదని, మీకు డబ్బులు రాకూడదని డబ్బులు పోగొట్టుకున్నారండి కొంతమంది. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అని చెప్పి రివర్స్ డ్రామా ఆడడానికి చూస్తున్నారంట. సో ఎవరు వాళ్ళు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బాధ పెట్టమని వారికి ఏ రకంగా అవకాశం లేదని వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. ఎస్, ఖచ్చితంగా అయితే వర్క్ అవ్వదండి. మీరు చేస్తున్న పనిని ఎలాగైనా తలకిందులు చేసేయాలి అని చెప్పి కొంతమంది గూఢచారులు ప్రయత్నిస్తున్నారు. అండ్ ఇది బయట వాళ్ళండి, ఓకేనా. అండ్ అలాగే ఎస్, వాళ్ళ గురించి కూడా మీకు ఐడియా ఉంది. సో న్యూ బిగినింగ్ అంట, ఎలాగైనా ఇంకా ఆపేయాలి అని చెప్పి అందరూ మీటింగ్ పెట్టుకొని నిర్ణయించుకొని మీరు ముందుకు వెళ్లకుండా చేసేయాలి. ఏది ఏమైనా సరే, మీరు ఏదన్నా చదువుకుంటున్నారా, చేస్తున్నారా, నేర్చుకుంటున్నారా, మిషన్ కుడుతున్నారా, ఏది చేస్తున్నారు, ఏం చేసినా సరే మీరు చేయాలనుకున్న పని, చేస్తున్న పని ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకున్నారంటండి. అలానే నిర్ణయించుకొని వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. బట్ డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వారికైతే నిజానికి మొదలైతే లేదండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్, మొదలైతే లేదు. మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి, అన్నెసెసరీగా స్ట్రెస్, అన్నెసెసరీగా ఓవర్ బర్డన్ అయ్యేలా క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో ఓవర్ స్ట్రెస్ అయ్యేలాగా లేదా యాంగ్రీ, కోపంతో ఎప్పుడు ఉండిపోయేలాగా, అంటే ప్రశాంతంగా లేకుండా చేయాలి మీ ఇంట్లో. అండ్ మీ సోల్ కూడా, మీ మైండ్లో కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏదో చిరగ్గా పరగ్గా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారండి. సో వీళ్ళైతే ఏ రకంగా కూడా నిజానికి మిమ్మల్ని బాధ పెట్టలేరు, ఓకేనా. ఏ రకాలుగా, ఎన్ని రకాలుగా అయితే ఇంట్లో వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారో, అవకాశాలు చూస్తున్నారో, వాళ్ళు చేసే ప్రయత్నం నిజానికి వాళ్ళకే మంచిది కాదు, ఓకేనా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీ వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నము కూడా వారి వెనుక వాళ్ళే గొయ్యి తవ్వుకుంటున్నారు, ఓకేనా. ఏ రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూసినా అది వాళ్ళ మెడకే చుట్టుకుంటుంది. తర్వాత వాళ్ళే జీవితాంతం బాధపడాలి. ఈ 9 మెంబర్స్ వాళ్ళు బాధపడడం కోసమే మిమ్మల్ని బాధ పెట్టాలి అని చూస్తున్నారండి బయట వాళ్ళు. డబ్బులు తీసుకొని అందులో ఇద్దరు ఇంట్లో వాళ్ళు ఉన్నారు, ఓకేనా. మీకు ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లైఫ్లో హ్యాపీ ఎండింగ్ ఉండదు. వెరీ క్లియర్ అండి. అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మీ లైఫ్లో happy ending, marriage, wedding, kids ఉండకూడదు అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి లైఫ్ టైంలో హ్యాపీ ఎండింగ్ ఉండదు. మ్యారేజ్, కిడ్స్ అవన్నీ కూడా మర్చిపోవాల్సిందే, ఓకేనా. సో ఎవరు మిమ్మల్ని ఇంపాక్ట్ చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యారో వాళ్ళందరికీ ఏంజిల్ క్లియర్గా చెప్తున్నారండి. అండ్ వాళ్ళ ఎనర్జీలోనే లేదు, అసలు హ్యాపీ ఎండింగ్ లేదు. మీ విషయంలో వాళ్ళు ఎంత వేగంగా అయితే ప్రయత్నిస్తారో అంత వేగంగా ఏ పనులు జరగవు.
అండ్ ఎస్, వేగంగా వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల వల్ల మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేరండి. మీరు చేస్తున్న పని ఆపాలి. మీరు మొదలెట్టబోయే ఇల్లు లేదా కొత్తగా ఒక పెళ్ళో లేదా ఏదైతే ఉందో ఒక షాపో, బిజినెస్సో, జాబో ఏదైతే చేస్తున్నారో అది మొదలు పెట్టకూడదు అని చెప్పి ముందుగానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంట. సో అందుకని వేరే వాళ్ళతో చేతులు కలపడం, కొలాబరేట్ అవ్వడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో క్రియేట్ చేయడానికి ప్రయత్నాలు చేయటం, అవన్నీ కూడా బెడ్స్ కొట్టేసరికి తిరిగి మిమ్మల్ని ఇంకా మళ్ళీ ఏదో ఒకటి క్రియేట్ చేద్దాము, ప్రస్తుతం అయితే ముందుకు వెళ్లకుండా ఆపుదాము అనే నిర్ణయానికి అయితే వచ్చారండి. సో మిమ్మల్ని ఆపాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో, కొలాబరేట్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వేరే వాళ్ళతో చేతులు కలిపి, వాళ్ళు ఆల్రెడీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళిద్దరి జీవితాలు అయిపోయాయండి. ఓకేనా? సో తిరిగి మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తే మూడో పర్సన్ జీవితం కూడా అయిపోతుంది. కానీ మిమ్మల్ని మాత్రం ఏమీ చేయలేరు. మీ ఇంటిని మొత్తాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి బయట వాళ్ళు అనుకుంటున్నారు. 420s, ఓకేనా? ఫ్రాడ్స్, బెగ్గర్స్, పిక్ పాకెటర్స్ వీళ్ళంతా కూడా వాళ్ళే. ఓకేనా? సో వాళ్ళు సెటిల్ అయిపోవాలి, మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు సెటిల్ అయిపోవాలి. అండ్ మీ ఇంట్లో మేల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, బ్రదర్ ఫిగర్ కావచ్చు, ఫాదర్ ఫిగర్ కావచ్చు, అండ్ మీ కజిన్ ఎవరైతే ఉన్నారో మేల్ పర్సన్ సెటిల్ అవ్వకూడదు, యంగ్ పర్సన్ సెటిల్ అవ్వకూడదు. సెటిల్ అవ్వకుండా చేసేయాలి. వాళ్ళకి ఇంజస్టిస్ జరిగేలా చేయాలి, ఖచ్చితంగా ఇంజస్టిస్ జరిగేలా చేయాలి. లీగల్ మ్యాటర్స్లో వాళ్ళు గెలవకుండా చేయాలి. అండ్ కొత్తగా ఏ రకంగా కూడా వాళ్ళ లైఫ్లోనే జస్టిస్ లేకుండా చేయాలి అని చెప్పి 420s అనుకుంటున్నారండి యంగ్ పర్సన్ విషయంలో. ఓకేనా? ఆ యంగ్ పర్సన్ 420s మీ లైఫ్లో ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఒకరికొకరు క్రియేట్ చేసుకునే పనిలో ఉన్నారు. Because మీరు ప్రొటెక్టెడ్, మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఇబ్బంది పెట్టలేరు. అండ్ హోమ్లో ఒక పర్సన్ ఉన్నారు కదా, ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వాళ్ళైతే ఏ రకంగా ఇబ్బంది పెట్టలేరు. వాళ్ళకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పడానికి గల కారణం ఏంటంటే వారి జీవితాన్ని తలకిందులు చేసేయడానికి, వాళ్ళ జీవితంలో ఏదీ లేకుండా చేసేయడానికి. వాళ్ళు ఏమనుకుంటున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో వాళ్ళు సెటిల్ అయిపోవచ్చు, ఇంకా జీవితాంతం కూర్చొని తినొచ్చు అనుకుంటున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళకి డబ్బులు రావడం కాదు, వాళ్ళు పనిష్మెంట్ అనుభవిస్తారు. నిజానికి మీ జోలికి వీళ్ళు రావడానికి పర్మిషన్ లేదు కాబట్టి మీ ఇంట్లో ఎవరైతే పర్సన్ ఉన్నారో, బయట వాళ్ళకి సహాయం చేస్తున్నారో వాళ్ళు సేఫ్. అండ్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎవరైతే చేపిస్తున్నారో వాళ్ళు ఒక రకంగా కొంచెం సేఫ్, ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టలేరు. సో వాళ్ళు ఎలాగైతే ఉన్నారో అండ్ ఇచ్చే వాళ్ళు ఎలా అయితే ఉన్నారో వాళ్ళు వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టలేరు కదా. ఓవరాల్గా ఇస్తున్న వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు అండ్ తీసుకున్న వాళ్ళు డబ్బులు తీసుకొని సైలెంట్గా ఉంటున్నారు. కానీ మీ జోలికి ఎవరు రాలేరు, వెన్నుపోటు వేయలేరు. ఓకేనా? 10 లక్షలు 10 లక్షలు అని ఎవరైతే ఆరాట పడుతున్నారో వాళ్ళు మీ లైఫ్లో ఏ రకంగా బ్యాక్ స్టంప్ వేయలేరు. ఓకేనా? సిగ్నేచర్ చేశారంట. వీళ్ళు వచ్చేసరికి మీ లైఫ్లో 10 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అందులో 9, 11 మెంబర్స్కి దారి లేదు. అండ్ 10 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వెన్నుపోటు వేయాలి అనుకున్న వారి విషయంలో సిగ్నేచర్స్ చేసుకుంటున్నారంట. వాళ్ళు అగ్రిమెంట్స్ రాసుకుంటున్నారంట. ఇలా చేస్తాను, ఇలా చేస్తే ఇన్ని డబ్బులు, అగ్రిమెంట్స్ రాసుకున్నారంట, సంతకం పెట్టుకున్నారంటే నేను వాళ్ళ లైఫ్ని ఏదో చేస్తాను, నాకు ఇన్ని డబ్బులు అని. అంటే నమ్మకం ఉండదు కదా. ఇది వీళ్ళు ఆలోచన ఎలా ఉంది అంటే ఓవర్ బర్డెన్ చేయడానికి కూడా అగ్రిమెంటే, మ్యారేజ్ ఆపడానికి అండ్ హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయడానికి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ డ్రామాలు క్రియేట్ చేయడానికి, ఎవరో కనిపించకుండా దారి లేకుండా చేయడానికి. అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, బట్ వాళ్ళు ఎవరో కూడా తెలుసుకునే పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అండ్ మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయాలి అని చెప్పి వీళ్ళు దారులు చూస్తున్నారంట. అండ్ మిమ్మల్ని బాధ పెట్టడానికి అగ్రిమెంట్లే, మేము మీ పెళ్ళిళ్ళు ఆపడానికి అగ్రిమెంట్లే, మీ ఇంట్లో ఫంక్షన్, ఇల్లు ఓపెనింగ్ సెరమనీ ఏది జరగకుండా చేయడానికి అగ్రిమెంట్లే. ఎందుకంటే తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టాక మళ్ళీ వాళ్ళు డబ్బులు ఇస్తారో లేదో గ్యారంటీ లేదు కదా. ఎస్, ఖచ్చితంగా సిగ్నేచర్స్ అయితే పెట్టుకున్నారు. ఓకేనా? సో రెండిట్లకి సిగ్నేచర్స్ పెట్టుకున్నారు, అంటే అగ్రిమెంట్స్ రాసుకున్నారు. ఓకే, మీరైతే సేఫ్, మిమ్మల్ని అయితే బాధ పెట్టలేరు. సో వాళ్ళ అగ్రిమెంట్లు అగ్రిమెంట్లు లాగే ఉంటాయి. ఓకేనా? సో ఆ అగ్రిమెంట్లో ఉన్న ఎప్పటికీ జరగవు. ఇన్ కేస్ మిమ్మల్ని అయితే మీరు ప్రొటెక్టెడ్ కాబట్టి ఓకే, సూపర్. అండ్ వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలి అని ట్రై చేస్తే మీ దగ్గర ఏదో పెన్నో పుస్తకమో తీసుకెళ్ళాలి అనుకున్నారు. సో పెన్నో పుస్తకమో తీసుకెళ్ళారు. ఎవరిని అడుగుతారు వాళ్ళ అగ్రిమెంట్ని? డబ్బులు ఇచ్చిన వాళ్ళని అడుగుతారా? ఇవ్వకపోతే గ్యారంటీ లేదు, అసలు అగ్రిమెంటే చెల్లదు. ఎవరిని లీగల్గా ప్రొసీడ్ అవ్వడానికి అవకాశం లేదు. ఏ అగ్రిమెంట్ ఇంకొకరిని బాధ పెడతామని అగ్రిమెంట్ చెల్లదు. అప్పుడు ఎవరు ఎవరి నమ్మకం మీద ఎవరికి పనిచేస్తున్నారు? అగ్రిమెంట్స్ రాయించుకుంటున్న పర్సన్ చీట్ చేస్తున్నాడు. 420 పక్క 420, తిను ఒక ఫ్రాడ్. ఓకేనా? తిను మీ ఇంట్లో వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని అగ్రిమెంట్ల పేరు మీద వాళ్ళకి దారి లేకుండా చేస్తున్నాడు. తను కనిపించకుండా, తను ఎవరో తెలియకుండా మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేసి మీకు మీకు ప్రాబ్లమ్స్ పెట్టేసి దాన్ని అవకాశంగా తీసుకొని తిను డబ్బులు చేసుకుందాం అనుకుంటున్నాడు, తిను లాభపడదాం అనుకుంటున్నాడు. ఓకేనా? సో కార్మిక్స్, తిను మీకు కార్మిక్, మీరు కలెక్టివ్ని ప్రొటెక్టెడ్ పర్సన్ని ఏమీ చేయలేరు. అండ్ తను మీకు టోపీ పెడుతున్నారు. అగ్రిమెంట్లు చెల్లవు, అగ్రిమెంట్లు చేసుకున్న ప్రయోజనం ఉండదు. నిజానికి కలెక్టివ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్రొటెక్టెడ్ అండి. వాళ్ళ లైఫ్లో అసలు టవర్ మూమెంటే లేదు మీకు 10 లక్షలు రావడానికి. ఓకేనా? ఛాన్సే లేదు. అండ్ 9 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారు అలా చూస్తూ ఉండడమే తప్ప ఎవరిని ఏ రకంగా ఏమీ చేయలేరండి. ఓకేనా? అనుకుంది జరగదు, క్లియర్గా అనుకుంది జరగదు. ఓకేనా? మిమ్మల్ని ఆపాలి అని ఎవరైతే అనుకుంటున్నారో మీ జీవితాన్ని ఎవరైతే తలకిందులు చేయాలనుకుంటున్నారో క్లియర్గా వారు ఇంకొకసారి ఆలోచించాలి. ఒక రకంగా చెప్తారు కదా, మెదడు మోకాల్లోకి వచ్చిందా అని. సో వాళ్ళు ఆపాలి అన్న ఆలోచనే వాళ్ళ మెదడు పనిచేయట్లేదు. వాళ్ళు ఏదైతే ఆలోచిస్తున్నారో అది ఆలోచన కరెక్ట్ కాదు, ఎందుకంటే అది జరగదు. ఓకేనా? సో కార్మిక్స్కి మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఇంకొకసారి ఆలోచించండి. టైం అనేది రన్ అవుతుంది, ఎప్పుడు కూడా ఇదే విధంగా కంటిన్యూ అయితే అవ్వదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ కలెక్టివ్ సేఫ్, కలెక్టివ్ని కార్మిక్స్ ఏమీ చేయలేరు కాబట్టి వాళ్ళు సేఫ్. ఆ అగ్రిమెంట్లు ఫేక్ అగ్రిమెంట్లు. ఓకేనా? ఇదొక ఫాల్స్ మిషన్. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తూ ఉంటానండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.